Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్తో పాటు బ్రిటన్లో కూడా గత కొన్ని రోజులుగా హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి. సౌత్ పోర్ట్లో ముగ్గురు బాలికలు మరణించిన తర్వాత వలసదారులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. ఇంతలో జాత్యాహంకారానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు బుధవారం ఇంగ్లాండ్ వీధుల్లోకి వచ్చారు. బుధవారం రాత్రి పదకొండు గంటల నాటికే బ్రిటిష్ ప్రభుత్వం భారీ పోలీసు బలగాలను మోహరించింది. దాదాపు వంద కంటే ఎక్కువ ప్రదర్శనలు బుధవారం జరిగాయి. London, Bristol, Brighton, Birmingham, Liverpool, Hastings, Walthamstow వంటి నగరాలు, పట్టణాల వీధుల్లో పెద్ద సంఖ్యలో జాత్యాహంకార వ్యతిరేక నిరసనకారులు గుమిగూడారు. జాత్యాహంకార వ్యతిరేక నిరసనకారులు జాత్యాహంకారాన్ని నాశనం చేయండి, శరణార్థులకు స్వాగతం అనే ప్లకార్డులను పట్టుకున్నారు. బ్రిటన్లో చాలా ఎక్కువ సంఖ్యలో నిరసనకారులు రోడ్లపైకి వచ్చారు. జాత్యాహంకార వ్యతిరేకుల సంఖ్య ఎంతగా పెరిగిపోయిందో అర్థం చేసుకోవచ్చు. దేశంలో చాలా రోజులుగా ముస్లింలు వలస వచ్చిన జనాభాను లక్ష్యంగా చేసుకుని మితవాద నిరసనలు జరిగాయి. ఫలితంగా పోలీసులు, అధికారులు గాయపడ్డారు. చాలా షాపులు లూటీ చేయబడ్డాయి. శరణార్థుల హోటళ్లపై దాడులు జరిగాయి. అల్లర్ల తర్వాత వంద మందికి పైగా అల్లర్లపై అభియోగాలు మోపారు. వారి కేసులు కోర్టు ప్రక్రియ ద్వారా వేగంగా ట్రాక్ చేయబడ్డాయి. బుధవారం ముగ్గురు వ్యక్తులను జైలుకు పంపారు. వారిలో ఒకరికి మూడేళ్ల శిక్ష విధించబడింది. సౌత్ పోర్ట్లో పిల్లలను హత్య చేసిన యువకుడు రాడికల్ ముస్లిం వలసదారుడని సోషల్ మీడియా ద్వారా పుకారు వ్యాపించింది. అయితే హత్య నేరంపై అరెస్టు చేసిన పదిహేడేళ్ల అనుమానిత వ్యక్తికి ఇస్లాం మతంతో ఎలాంటి సంబంధాలు లేవని అధికారులు తెలిపారు. అనంతరం వందలాది మంది నిరసనకారులు వీధుల్లోకి వచ్చారు. వలస వ్యతిరేక, ముస్లిం వ్యతిరేక నిరసనకారులు ఆగిపోయే సూచనలు కనిపించడం లేదు. నిరసనను కొనసాగిస్తున్నారు. లివర్పూల్, బ్రిస్టల్, హల్, బెల్ఫాస్ట్, లండన్లో ప్రదర్శించబడింది. జాత్యాహంకార వ్యతిరేక నిరసనకారులు కూడా నిరసనగా వీధుల్లోకి వచ్చారు. రెండు వర్గాల మధ్య హింసాత్మక ఘర్షణ జరిగింది. ఇద్దరు ఒకరిపై ఒకరు ఇటుకలు, సీసాలు విసురుకున్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్ అల్లకల్లోలంగా మారింది. షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేయగానే నిరసనకారులు ఆమె మద్దతుదారులను టార్గెట్ చేశారు. ప్రముఖ సినిమా హీరో శాంతో దర్శకుడైన అతడి తండ్రిని అతి కిరాతకంగా చంపారు. ఆ నటుడు గతంలో హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ బయోపిక్లో నటించాడు. ఇప్పటి వరకు జరిగిన దాడుల్లో ఇరవై మంది అవామీ లీగ్ నేతలు మృతి చెందినట్లు స్థానిక మీడియా తెలిపింది. బంగ్లాదేశ్లో నిరసనలు ఇంకా చల్లారడం లేదు. ఆ దేశ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లారు. నిరసనకారులు మాత్రం హసీనా పార్టీ అవామీ లీగ్ పార్టీకి చెందిన నేతలను వేటాడి ఊచకోత వస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన దాడుల్లో ఇరవై మంది అవామీ లీగ్ నేతలు మృతి చెందినట్లు స్థానిక మీడియా తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.